ఈరోజు మా మ్యారేజ్ డే అండి. సో అంత పెద్దగా ప్లాన్ చేయలేదు, ఏదో కొద్దిగా బయటికి గుడికి హోటల్లో ప్లాన్ చేసుకున్నాం.
జెంట్స్తోని షాపింగ్ వెళ్ళడం అంటే చాలా కష్టం అబ్బా, అంత ఈజీగా సెటిల్ అవ్వదు ఇది. లేడీస్ అంటే ఇలా ఇలా అయిపోతుంది షాపింగ్.
అబ్బా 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 ఆహా అట్నా.
మేము ఫోర్ ఇయర్స్కి ఒకసారి మ్యారేజ్ చేసుకుంటున్నట్టు.
మీకోసం చిన్న గిఫ్ట్,
చిన్న గిఫ్ట్ ఏం తీసుకున్నారు?
చిన్న గిఫ్ట్ ఇప్పుడే తీసుకున్నాను ఇక్కడ.
ఏం చాక్లెట్లా? నాకు తెలియకుండా ఎప్పుడు చేశారు? ఓ వావ్.
నాకున్న చిన్ని లోకమంతా నీ పిలుపేగా.
క్రాంతికి బాగా థ్రిల్ అవుతుంది చూస్తే మాత్రం. ఫుల్ ఫేవరెట్ తనకి. Hi, good evening all. ఈరోజు మా మ్యారేజ్ డే అండి. యాక్చువల్గా అయితే బయటికి వెళ్ళాలని ప్లాన్ ఉండింది పెద్దగా, కానీ ఇంట్లో మా అత్తగారికి నెక్స్ట్ అబ్బాయికి అందరికీ వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి, ఇంక్లూడింగ్ క్రాంతికి కూడాను. సో అంత పెద్దగా ప్లాన్ చేయలేదు, ఏదో కొద్దిగా బయటికి గుడికి హోటల్లో ప్లాన్ చేసుకున్నాం. ప్రస్తుతానికి ఇంకా క్రాంతి అబ్బాయికి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, అదొక మెయిన్ రీజన్. అందుకే పెద్దగా సెలబ్రేట్ చేసుకోవట్లేదు. వాడిని బయటికి తీసుకెళ్తే మళ్ళీ అసలే ఫీవరు, ఎగ్జామ్స్ ప్రా ప్రాబ్లం అవుతుంది. సో క్రాంతి ఇంకా వాడిని చదివిస్తుంది, చదివించడం అయిపోతే రేపు ఎగ్జామ్కి మేము బయటికి వెళ్ళాలి. ఈలోపు నా ఆఫీస్ వర్క్ నేను చేసుకుంటున్నాను. సో అయిపోయిన తర్వాత మేము తన వర్క్ అయిన తర్వాత మేము బయటికి వెళ్ళే ప్లాన్ చేస్తున్నాం. మీకు చూపిస్తాం ఎక్కడికి వెళ్తున్నాం.
సో ఇలా రెడీ అయ్యాను. బాబుని చదివించడం అయిపోయింది. అండ్ కొంచెం నాకు ఒంట్లో వాళ్ళది ఫీవరిష్గా ఉంది. సో కొంచెం లైట్గా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుని ప్లాన్ చేశాను. వాడికి చిన్నుగాడికి కొంచెం మోసం చేసి పక్కన కూర్చోపెట్టి చదివించేసి జస్ట్ టెంపుల్కి వెళ్ళొస్తానని చెప్పేసి బయలుదేరుతున్నాను అనమాట. అందుకు కొంచెం నేను కూడా సింపుల్గా రెడీ అయ్యాను. ఎలా ఉంది నా dress? I love this earrings. So simple and క్యూట్గా రెడీ అవుదామని ఇలా రెడీ అయ్యా. వెళ్దామా టెంపుల్కి?
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం. సదా వసంతం హృదయారవిందే భవభగవాన్ నమామి. కర్పూరార్ధిక్యం సమర్పయామి. बोले सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
షర్ట్ కొని గిఫ్ట్ ఇద్దామని ట్రై చేస్తున్నాను, నచ్చింది అని ట్రై చేస్తున్నారు. అది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, అది బాగాలేదని ఏదేదో చెక్ చేస్తున్నారు. చూద్దాం ఏదైనా మొత్తానికి ఫైనల్గా సెలెక్ట్ చేసుకుంటారు. ఏదైనా సరే జెంట్స్తోని షాపింగ్ వెళ్ళడం అంటే చాలా కష్టం అబ్బా, అంత ఈజీగా సెటిల్ అవ్వదు ఇది. లేడీస్ అంటే ఇలా ఇలా అయిపోతుంది shopping.
అబ్బా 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 ఆహా అట్నా.
Choice, yeah you can try this. అలా ఉంటుంది అనమాట లెక్క. ఈ రోజుకి మొత్తానికి షాపింగ్ ఫైనలైజ్ అవుతుందో లేదో చూడాలి, చూద్దాం. లేడీస్ కంటే ఎక్కువ వెరైటీస్ జెంట్స్కే ఉన్నాయి ఇప్పుడు.
ఇది బాగుంది, ట్రై చేస్తారా? యాక్చువల్లీ మా marriage Feb twenty eighth early morning, అంటే ట్వంటీ నైన్త్ మార్నింగ్ అయిందనమాట. సో మేము ఫోర్ ఇయర్స్కి ఒకసారి మ్యారేజ్ చేసుకుంటున్నట్టు. సో ఫెబ్ ట్వంటీ నైన్త్ వచ్చిందంటే ఆ రోజే మ్యారేజ్ డే చేసుకుంటాం.
యాక్చువల్ మ్యారేజ్ అయితే మనకి ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది.
యాక్చువల్ ఒక్కసారి వస్తుంది
ఇరవై ఎయిత్ ట్వంటీ ఎయిత్ చేసుకుంటే అది పెట్టుడు ముహూర్తం లాంటిది. అది యాక్చువల్గా పెట్టుడు ముహూర్తం లాంటిది.
పెట్టడం.
ట్వంటీ నైన్త్ చేసుకుంటే అది actual marriage day.
సో ఏం చేస్తాం
So మనకు ఫోర్ ఇయర్స్కి ఒకసారి మనకి యాక్చువల్ మ్యారేజ్ డే వస్తుంది.
Actual marriage, అవును. సో అందుకని ఇలా లీప్ ఇయర్ వచ్చినప్పుడు అంతా twenty ninth Feb marriage day చేసుకుంటాం, సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ అలానే ఊరుకోలేము కదా. So every year either Feb twenty eighth or March first, ఎప్పుడు ఎప్పుడు సండే ఆర్ ఎప్పుడు హాలిడే పడితే అప్పుడు
ఎప్పుడు సండే పెడితే అప్పుడు నాన్ వెజ్ తినే డే కూడా పడితే దాన్ని బట్టి కన్వీనియంట్గా ట్వంటీ ఎయిత్ చేసుకోవాలా లేదా ఫస్ట్ చేసుకోవాలా డిసైడ్ చేసుకోవాలి.
సో అంతే, ముహూర్తాలు మనకు అనుకూలంగానే చేసుకుంటాం కదా, అలాగే సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఈరోజు డిన్నర్ కోసం నేను ఇప్పుడు నాకు మంచి చాలా ఇష్టమైన రెసిపీ ఏంటంటే సిజ్లర్స్. సో అది దొరుకుతుందని ఇనార్బిట్ మాల్కి వచ్చాము. సో ఇక్కడికి వెళ్ళి డిన్నర్ చేయాలి. చిన్నుగాడిని అవాయిడ్ చేశాను కదా, ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం నన్ను చంపుతాడు వాడు.
అవును, ఎగ్జామ్స్ కదా మరి ఏం చేస్తాం.
సో వెళ్ళి సిజ్లర్స్ తినేద్దాం, వెళ్ళి సిజ్లర్స్ తినేద్దాం రండి. సిజ్లర్స్ నా ఫేవరెట్ డిష్. వెజ్జెస్ అది డైట్ అండ్ టేస్టీగా ఉంటుంది, ఎప్పుడు కూడా క్యాలరీ లెస్ ఉంటుంది. సో వేడి వేడిగా మనమే వండుకొని తిన్నట్టు ఉంటుంది కదా. సో నాకు సిజ్లర్స్ అంటే చాలా ఇష్టం. ఎనీ స్పెషల్ అకేషన్ నేను సిజ్లర్స్ తింటాను అనమాట. So this is my favourite place and I'm meeting here.
So ఇప్పుడు మనకి ఈ వెడ్డింగ్ యానివర్సరీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి తనకి ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి కూడా సర్ప్రైజ్ చేయాలి కదా, ఏదో ఒకటి చేద్దాం ఈరోజు. So I got a small gift for her.
What about
తనకి ఇది క్లోజ్ చేసి ఉంచుతాను, తను వస్తే సర్ప్రైజ్ చేసేద్దాం. ఇదేంటో తెలుసా,
ఏంటి
మీకోసం చిన్న గిఫ్ట్,
చిన్న గిఫ్ట్ ఏం తీసుకున్నారు?
చిన్న గిఫ్ట్ ఇప్పుడే తీసుకున్నాను ఇక్కడ.
ఏంటి చాక్లెట్లా?
Chocolates కాదు, చూడు నువ్వే చూడు, కొద్దిగా కొద్దిగా అంతకన్నా పెద్దది, కొద్దిగా పెద్దది అంతకన్నా.
బిస్కెట్లు
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇంకా బిస్కెటా? బిస్కెట్ కన్నా అంతకన్నా కొద్దిగా పెద్దది.
ఇక్కడ ఉంది ఫుడ్డే కదా, ఇంకేముంది ఇక్కడ? ఏ దాస్తున్నారు, ఏది చూపిస్తాను. ఓ my God, ఏంది ఇది?
చూడు నీకు నచ్చుతుంది చూడు.
నాకు తెలియకుండా ఎప్పుడు చేశారు? ఓ వావ్
నాకున్న చిన్ని లోకమంతా నీ పిలుపేగా.
వావ్, బాగున్నాయి.
ఇయర్ రింగ్స్
So sweet, so sweet, so sweet, so sweet. పెట్టేసుకుందాం వెంటనే.
బాగున్నాయా? నచ్చాయా?
చాలా బాగున్నాయి. రెగ్యులర్ యూజ్ నాకు చాలా బాగుంటుంది ఇది. వావ్ వావ్, ఏదైనా సరే వెంటనే పెట్టేసుకోవాలి అది.
సెలెక్ట్ చేసినప్పుడు అనుకున్నా నీకు సూట్ అవుతాయని, కానీ నీకు నచ్చుతాయా నచ్చవా ఏంటో, సరే సర్ప్రైజ్ చేయాలి కదా అని కొనేసాను డైరింగ్ చేసి.
I love this, I love this అమ్మా. ఇది నాకు రెగ్యులర్ యూజ్కి చాలా బాగుంటుంది. ఎలా ఉంది? వావ్,
బాగుందా? నచ్చిందా?
చాలా బాగుంది, చాలా బాగుంది చికెన్, చాలా చాలా చాలా.
సూట్ అయింది కదా? సూట్ అయింది కదా?
చూడండి నాకు బాగానే ఉంటుంది. సో రోజు వర్క్ వెళ్ళినా డబ్బింగ్కి వెళ్ళినా అన్నిటికీ కూడా నాకు ఇది యూజ్ అవుతుంది అది. ఓకే, తన షర్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది, సెలెక్ట్ చేసుకోలే ఫైనల్గా.
చూద్దాం, ఎందుకు అంత మనకి సూట్ అవని ఎందుకు కొనాలి? కొందాం, తినేసిన తర్వాత చూద్దాం, ఫుడ్ అయిపోయిన తర్వాత చూద్దాం.
బాగుంది, చాలా బాగుంది. సో ఇవి మిస్ అవ్వకూడదనే నేను ఎవ్రీ ఫోర్ ఇయర్స్ కాకుండా ప్రతి ఇయర్ డేట్ మార్చుకుని మరీ మనం మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి. అది మన హక్కు, లేడీస్ హక్కు.
అంతేగా అంతేగా.
ప్రతిసారి కాస్ట్లీ గిఫ్ట్ దొరకదులే, కష్టం అయిపోతుంది.
పర్లేదు పర్లేదు, మాత్రం ఈ మాత్రం ఇవ్వాలి, పర్లేదు పర్లేదు. చాలా బాగుంది, చాలా బాగుంది, నైస్.
బర్త్డే, మ్యారేజ్ డే
మన కోసమే కనిపెట్టారు ఈ డేస్ అన్నీ కూడా, సెలబ్రేషన్. నైస్, హ్యాపీ నాకు. బాగుంది.
ఓకేనా? క్రాంతి బాగా థ్రిల్ అవుతుంది చూస్తే మాత్రం. ఫుల్ ఫేవరెట్ ఫుడ్ తనకి, టికెట్ థ్రిల్.
Ah,
చూస్తాను, నేను వస్తాను.
my favourite sizzlers. Ah, wow, చూస్తుంటే యమ్మీ ఉంది అబ్బా. Manchow soup and sizzlers, yummy, my favourite food ఇది. ఆహా, అసలు పార్టీ అంటే మనకి నచ్చిన ఫుడ్, అది కూడా క్యాలరీ కాన్షియస్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఫుడ్ దొరకడం అనేది అదృష్టం కదా. ఇది పార్టీ అంటే. సో మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఫోర్ ఇయర్స్కి వచ్చే ఒక పార్టీ,
పిల్లలు లేరు.
పిల్లలు లేరు. సో ఫస్ట్ పార్టీ అనమాట ఇలా పిల్లలు లేకుండా. వీడియో చూసిన తర్వాత మాత్రం నాకుంటుంది చిన్నోడితో గొడవ. బట్ స్టిల్ నాకు బాగాలేదు కదా, అందుకని లైట్ గా పార్టీ చేసుకుంటున్నాం. సో ఇదండి మా cute little happy party. So మాతో పార్టీలో ఉన్నందుకు thank you so much. Love you all. Stay with us. Take care all of you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.